ಈ ಫೋರ್ ಅಂದ್ರೆ ಮೈ ಎಡ್ಗಡ ಅವ್ಲ ಇದೆ ಫ್ರೆಂಡ್ ಟೆನ್ಕ್ ಯೂ ಲೈಟ್ ಬಡಿ ಅವ್ಲ ಹೋಗಿ ಇದರದು 12 ಬಟ್ రాధాకృష్ణ గారు ఒక ఎనభై ఒక జయంతి ఆయన మా నాన్నగారు వంగవీటి మోహన్ రంగ గారికి ప్రియమైన అన్నగారు కాబట్టి ఈ రోజున పాలకల్లో కాపు వనభోజనాలు జరుగుతున్నాయి ఆ సందర్భంగా నేను రాధారంగ మిత్రమండలి సభ్యుల్ని కలవడం జరుగుతుంది అలాగే రంగా అభిమానులు కూడా కలవడం జరుగుతుంది సో ఆ దిశగా ఇవాళ ప్రోగ్రామ్ అనేది ప్లాన్ చేసుకున్నానండి సో ఏమైనా క్వశ్చన్స్ ఉంటే తప్పకుండా ప్రస్తుతానికి అలాంటిది ఏమీ అనౌన్స్మెంట్ లేదండి ఏదన్నా ఉన్నా ఫ్యూచర్లో రాధారంగ మిత్రమండలి పెద్దల్ని సలహా సూచనల మేరకు వాళ్ళ సజెషన్ బట్టి రావాలా లేదనేది అప్పుడు డిసైడ్ చేసుకుంటాను ప్రస్తుతానికి మాత్రం ఇవాళ కాపు మన భోజనాలు ఆ సందర్భంగా రాధారంగ మిత్రమండలి సభ్యుల్ని కలవటము రంగగారి అభిమానులు కలవటము ఎందుకంటే రాధారంగ మిత్రమండలిని స్ట్రెంగ్ చేయాలనే ఉద్దేశంతో నేను ఇవాళ ముందుకు వెళ్తున్నాను అది అందరినీ ఒక దాటికి తీసుకొచ్చి ఆ గ్రూప్ చేయాలనేది నా కోరిక తప్పకుండా అండి నేను అన్నట్టు తప్పకుండా నేను అన్నట్టు రాధారంగ మిత్రమే పెద్దలతో సలహా సూచనలు చేస్తాను వాళ్ళు ఏదని అంటే దాని ప్రకారం నేను తప్పకుండా అదే బాటలో దిశగా నేను ప్రయత్నిస్తాను నేను అన్నట్టు ఇప్పుడు ఇంకా డెసిషన్ అనేది తీసుకోలేదు ఏదన్నా ఒకటండి మా ఇద్దరిది ఒకవేళ ఫ్యూచర్లో బాటలు వేరైనా గమ్యం ఒకటే ఏది అనంటే రంగా గారి ఆశయ సాధనాలని ముందు తీసుకెళ్ళటం పేద పేద ప్రజలకు పేద బడుగు బలహీన వర్గాలందరికీ మేము సహాయం చేయటము వాళ్ళకి అండగా ఉండటం అనేది డిస్కషన్ ముఖ్యంగా ఇరవై ఏళ్ల తర్వాత రోడ్డు పేకి రాజకీయంగా ఎలా చూస్తారు ఇరవై ఏళ్ళ ఇరవై ఏళ్ళకైతే మీరు మీ మదరు అంతా కూడా రాజకీయాలు వచ్చిన నేపథ్యంలో ఇరవై ఏళ్ళ తర్వాత ఈ రోజున రంగా గారి ఆశయం కోసం రంగగారికి ఎలా చూస్తారు ఇరవై ఏళ్ళ కిందనే అవును మీరు అన్నట్టు కరెక్టే నేను అమ్మ కోసము అన్న కోసము రాజకీయంగా బయటకు వచ్చాను కానీ కొన్ని ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ మూలంగా నేను రాజకీయానికి లేకపోతే పబ్లిక్ లైఫ్కి దూరంగా ఉండడం జరిగింది కానీ వాళ్ళ నుంచి నేను డెఫినెట్గా యాక్టివ్గా పబ్లిక్ లైఫ్లో ఉంటాను మా రాధారంగ మిత్ర సభ్యులతో కలుస్తాను రంగాగారి ఫ్యాన్స్తో కలుస్తాను వాళ్ళతో ఏంటి అనేది ఇష్యూస్ అనేది నేను డెఫినెట్ డిస్కస్ చేస్తాను పబ్లిక్ ఫంక్షన్స్ అనేది నేను అటెండ్ అవుతాను ముఖ్యంగా రాజకీయాలలో రంగా గారి మీద చాలా ఆప్యాత అనురాగాలు నేపథ్యంలో రాజకీయ కొరత ఏర్పడింది అనుకుంటున్నారా లేదంటే మళ్ళీ ఒక అడుగు ముందుకేసి అందరిని కలుపుకుని వెళ్ళాలనుకుంటున్నారా రాజకీయ కొరత ఎప్పుడు ఉంటుంది అండి ఎందుకంటే రంగా గారి ఫ్యాన్స్ చాలా పెద్ద ఫ్యాన్ బేస్ అండి అది ఉభయ రాష్ట్రాల్లోనే కాదు మీకు దేశ విదేశాల్లో కూడా మీకు ఆయన ఫ్యాన్స్ ఉన్నారు ఆ ఫ్యాన్స్ అందరిని ఇచ్చేయాలంటే రాజకీయ కొరత ఎప్పుడు ఉంటుంది అలాంటిది మా వంగవీటి ఫ్యామిలీ ఎప్పుడు ఆ కొరతను తీర్చడానికి ప్రయత్నిస్తుంది అది ఆయన రాధాగారు ఒక్కళ్ళే కాదు మా ఫ్యామిలీ ఎవరు వచ్చినా మేము ఆహ్వానిస్తాము ఆయన డెఫినెట్లీ సపోర్ట్ చేస్తారండి రాజకీయం అనేది ఇవాళ ఎజెండా కాదండి దయచేసి ఈ టాపిక్ ని డైవర్ట్ చేయకండి నేను అన్నట్టు రాధారంగం మిత్రమండలి సభ్యుల్ని రంగం గారి ఫ్యాన్స్ కలవటం ఇవాళ పాలకొల్లు కాపు మన భోజనాలు ఉన్నాయి వాళ్ళందరినీ కలవటం ఫ్యాన్స్ ని కలవటం అనేది జరుగుతుంది రాజకీయం అనేది తర్వాత డెసిషన్ అది రాజకీయాల్లో ఎంట్రీ ఇవ్వడానికి దీన్ని ఆరంభంగా తీసుకున్నారా నేతలు కలవడం కాపు పబ్లిక్ లైఫ్ లో ఎంట్రీకి ఆరంభం అండి పబ్లిక్ లైఫ్లో నా ఎంట్రీకి ఇవాళ ఆరంభం ఇవాళ్ళ నుంచి అందరికీ నేను అవైలబుల్ ఉంటాను ఎవరన్నా ఏమన్నా కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా ఉన్నాను అండగా నేనున్నానని చెప్పి నేను నుంచి చెప్పి ఇవాళ పబ్లిక్ లైఫ్లో వస్తున్నాను గురించి మాట్లాడదండి అది నేను తర్వాత తప్పకుండా డెసిషన్ అనేది తీసుకున్న తర్వాత మీడియా మిత్రులందరినీ ఇన్వైట్ చేసి డెఫినెట్లీ ఒక మీటింగ్ పెడతాను అప్పుడు ఏదనేది డెసిషన్ మీకు అందరికీ చెప్తాను అది సో టాపిక్ ని డైవర్ట్ చేయొద్దు దయచేసి ఆల్ ఆఫ్ సడన్ ఎందుకు మేడం ఇప్పుడు ఎంట్రీ ఆల్ ఆఫ్ సడన్ ఎందుకు ఎంట్రీ మీరు ఇంత కాలం సైలెంట్ గా ఉన్నారు కదా మీ మీ ఎంట్రీ పైన అంటే మీరు సాదా సేదా కుటుంబాన్ని చెందినటువంటి వ్యక్తులు కాదు ఇంతకాలం సైలెంట్ గా ఉన్నారు మీరు పార్టీలోకి వస్తారా రానే మీరు క్లియర్ గా చెప్పడం ఎందుకు ఆల్ ఆఫ్ సడన్ మీరు ఎంట్రీ సిద్ధం చేసుకున్నారు ఆల్ ఆఫ్ సడన్ ఎంట్రీ ఏం కాదండి ఆల్ ఆఫ్ సడన్ ఎంట్రీ ఏం కాదండి ఒకటి మా మిత్ర మిత్రమండ్రిలో ఒక కొరత ఉంది ఒక గ్యాప్ అనేది ఉంది ఎందుకంటే చెప్పాను కదా ఫ్యాన్ బేస్ అనేది చాలా పెద్దది దాంతో గారు ఒక్కళ్ళే మేనేజ్ చేయగలుగుతున్నారు లేదనేది ప్రజలు డిసైడ్ చేసుకుంటున్నారు సో గ్యాప్ అనేది ఉంది ఆ గ్యాప్ని ఫిల్ చేయడానికి అని చెప్పి నేను ఇవాళ బయటికి రావడం జరిగింది అది వాళ్ళు నన్ను ముఖ్య అతిథిగా ఇన్వైట్ చేయడం జరిగింది సో కులం అని కాదండి వారు కాదు అన్ని కులాలను ఆయన ఓన్ చేసుకున్నారు ప్రతి కులాల వారికి మా ఇంటికి ఎవరు వచ్చినా నీ కులం ఏది నీ జాతి ఏది అనేది ఎప్పుడు మా నాన్నగారు అడగలేదు ఆయన ఎప్పుడు నీకేం కావాలి నీకు ఏ సహాయం కావాలి నేనున్నా రంగా గారు నేనున్నాను అందరూ రంగన్న రంగా అని చెప్పి సహాయం అడగడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కాదనకుండా సహాయం చేసిన గొప్ప మనిషి ఆయన అలాంటిది ఒక కులం అనేది నో బడి క్యాండ్ ఓన్ ఒక కులం అనేది ఓన్ చేసుకోలేరు ప్రతి కులానికి చెందిన ఆయన వారు ప్రతి మతానికి చెందిన ఆయన వారు ఆయన ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్